Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే 12వ తేదీ ఫిబ్రవరి నెల 2025వ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో కోలార్ అలాగే కలకడ టమాటా ధరలు ఎలా ఉన్నాయో మనమైతే ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక వీడియోలోకి వెళ్ళే ముందు నా ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తుంటారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక కోలార్ విషయానికి వస్తే ఇక్కడ 15 కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలు 40 రూపాయల నుంచి 80 రూపాయల వరకు అయితే పలకడం జరిగింది. ₹40 to ₹80 third quality. ఇక సెకండ్ క్వాలిటీ చేసుకుంటే 80 రూపాయల నుంచి 120 రూపాయల వరకు అయితే పలికింది. ₹80 to ₹120 second quality. ఇక ఫస్ట్ క్వాలిటీగా చూసుకుంటే 120 రూపాయల నుంచి 160 రూపాయల వరకు అయితే పలికింది. ₹120 to ₹160 first quality. ఇక కోలార్లో టాప్ రేట్ చూసుకుంటే 180 రూపాయలు అయితే ఒక ఐటమ్ అయితే పడడం జరిగింది. ఇక మనకి ఇచ్చిన ఇన్ఫర్మేషన్ చూసుకుంటే 210 రూపాయలతో కూడా ఒక ఐటమ్ పడిందని ఈ కోలార్లో అయితే ఇన్ఫర్మేషన్ వచ్చింది. ఇక సూపర్ టాప్ చూసుకుంటే కోలార్లో 210 రూపాయలు. ఇక కలకడ విషయానికి వస్తే ఇక్కడ 15 కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలు 30 రూపాయల నుంచి 60 రూపాయల వరకు అయితే పలికాయి. ₹30 to ₹60 third quality. ఇక సెకండ్ క్వాలిటీగా చూసుకుంటే 60 రూపాయల నుంచి 100 రూపాయల వరకు అయితే పలికింది. ₹60 to ₹100 second quality. ఇక ఫస్ట్ క్వాలిటీగా చూసుకుంటే 100 రూపాయల నుంచి 160 రూపాయల వరకు ఉంది. ₹100 to ₹160 first quality. ఇక కలకడలో టాప్ రేట్ చూసుకుంటే 180 రూపాయలు, ₹180 కలకడ టాప్ రేట్.